నా పేరు డాక్టర్ are Nagaraju. నేను ప్రాంతీయ పశు వైద్యశాల డోన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ జూనోసిస్ డే, జూనోటిక్ వ్యాధులు అంటే ఏమంటే పశువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి పశువులకు సంక్రమించే వ్యాధులను జూనోటిక్ వ్యాధులని అని పిలుస్తారు. ఇది దాదాపుగా ఒక నూట ఎనభై వరకు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క జూనోసిస్ డే అనేది జూలై ఆరో తారీఖున ప్రప ప్రతి ఆ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క జూనోటిక్ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఎందుకు వచ్చిందంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఒక బాలునికి పిచ్చి కుక్క కరిచిన తర్వాత దానికి టీకాను కనుక్కొని ఆ రోజున విజయవంతం చేయడం జరిగింది. దానికోసమని జూలై ఆరో తారీఖున ఈ యొక్క ప్రపంచ జూనోసిస్ డేను ఓకే ఓకే ఈ యొక్క జూనోసిస్ డేను జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మనుషులకు తర్వాత పశువులకు సంక్రమించే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జూనోసిస్ డేను జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు మన ప్రాంతీయ పశు వైద్యశాలలో కానీ, తర్వాత మన మండలంలో తాలూకులో కానీ, పశు వైద్యశాలలో కానీ రేపు పెంపుడు కుక్కలకు అన్నిటికీ ఉచితంగా ఈ యొక్క రేబీస్ టీకాను వేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం జరిగిన జరుగుతుంది. ఈ యొక్క జూనోటిక్ వ్యాధులలో ముఖ్యంగా పిచ్చికుక్క వ్యాధి, దీన్నే రేబీస్ వ్యాధి అంటారు. ఈ యొక్క పిచ్చికుక్క కరిచినప్పుడు మనకు వెంటనే దీనికి కావలసిన టీకాను వే వేయించుకోలేదనుకోండి ఖచ్చితంగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండి మన డోన్లో కూడా చాలా సార్లు ఈ యొక్క పిచ్చికుక్క ప్రజలను కలిసి చాలా భయభ్రాంతులకు గురి గురి చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు దీని పట్ల అప్రమత్తంగా ఉండి ఏదైనా కానీ మంచి కుక్క కానీ లేకపోతే పిచ్చి కుక్క కానీ ఏది కరిచినా కానీ ఖచ్చితంగా మనకు టీకా అయితే ఖచ్చితంగా వేయించుకోవాలని ప్రజలకు అందరికీ మేము విన్నపము చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ వ్యాధి వచ్చిన వెంటనే టీకాలను తీసుకోలేదనుకోండి ఖచ్చితంగా మరణం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దీని పట్ల అప్ర అప్రమత్తంగా ఉండి ఈ యొక్క టీకాలు అయితే ఖచ్చితంగా వేయించుకోవాల్సిందిగా కోరడం అనేది. తర్వాత దీంతో పాటు మనము ఓన్లీ కుక్క ద్వారానే ఇది వస్తుందనే అపోహ మాత్రమే, మిగతా కోతులు కానీ తర్వాత మిగతా పులులు కానీ, తర్వాత పిల్లులు కానీ, దీనిల ద్వారా కూడా ఈ యొక్క రేబీస్ వ్యాధి అనేది వ్యాప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క రైతులను కోరడం జరుగుతుంది. ఈ యొక్క రేబీసే కాదు, ముఖ్యంగా ఇంకొక వ్యాధి ఉంది, ఈ యొక్క మెదడువాపు వ్యాధి అనేది. ఇది పందుల ద్వారా వస్తుంది కాబట్టి మనము చాలా అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి ఈ పందుల ద్వారా వచ్చేది మనకు దోమకాటు ద్వారా ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల కూడా అప్రమత్తంగా ఉండి ఈ యొక్క చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడమైనది. అదేవిధంగా బ్రూసెల్లోసిస్ వ్యాధి, ఈ వ్యాధి కూడా మనకు గొర్రెలు కానీ పశువులు కానీ ఈ యొక్క వ్యాధి ఎలా వస్తుందంటే ఆరు నెలల ఆరు ఎనిమిది నెలల పిండం ఉన్న దాన్ని ఈసుకుపోవడం జరుగుతుంది. దాని ద్వారా దాని యొక్క దాన్ని ముట్టుకోవడం కానీ దానితో తీయడం కానీ అటువంటి గొర్రెలు మేకల్లో కూడా కూడా ఈసుకుపోవడం జరుగుతుంది. దానిని మనం గొర్రెల పెంపకదారులు పట్టుకున్నా పశువుల పెంపకదారులు పట్టుకున్న ఆ మాయని వాళ్ళకు కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండి ఇటువంటి దానిలను మా దగ్గర తీసుకొస్తే గ్లోవ్స్ వేసుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి మన రైతులంతా ప్రజలంతా ఈ యొక్క అప్రమత్తంగా ఉండి మనకు అవగాహన కూడా కల్పించాలి. దీని గురించి అవగాహన కల్పించి కల్పించి ఈరోజు మనము రేపు ఈ యొక్క వ్యాక్సిన్ను ఉచితంగా వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా పెంపుడు కుక్కదారులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుచున్నాం. ప్రధానంగా మనము జూలై ఆరో తారీఖున జరుపుకుంటున్నాము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఒక చిన్న బాలునికి పిచ్చికుక్క కరిచినప్పుడు దానికి టీకాను కనుక్కొని ఆరో తారీఖున విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ రోజున మనము ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క జూనోసిస్ డేను జరుపుకోవడం జరుగుతుంది.